Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆనియన్ పకోడా అండి. ఆనియన్ పకోడాకు కావాల్సిన పదార్థాలు మనము ముందుగా తెలుసుకుందాము. ఆనియన్స్ అండి, ఒక పావు కిలో వరకు ఆనియన్స్, పచ్చిమిర్చి, గరం మసాలా, కొత్తిమీర, కారం. ఈ పచ్చిమిర్చి కారము మనకి ఎర్ర కారం రెండు సమానంగా ఉండాలండి. పసుపు, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, పుదీనా, అల్లం వెల్లుల్లి మసాలా అండి. ముందుగా మనము ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందామండి. పచ్చిగా ఉండే ఆయిల్ వేసి వీటన్నింటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు అస్సలు వాటర్ వేయకూడదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ మనము గట్టిగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా అయితే మనము కలిపేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా పకోడా అనేది బాగా వస్తుందండి. మనము కలుపుకున్న వెంటనే అయితే వేసేసుకోవాలండి. మరి అలాగే మనం పెట్టేసి తర్వాత వేసుకుందామంటే ఆనియన్స్లో ఉండే ఆ వాటర్ అంతా రిలీజ్ అయిపోయి ఇదంతా మరి పతలాగా అయిపోతుందండి పిండి. చూడండి, ఈ విధంగా మనకి గట్టిగా ఉండాలి. చూడండి, ఒక విధంగా చూడండి ఎంత గట్టిగా అయితే ఉందో. ఇప్పుడు మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నామండి. చూడండి, మన ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా పకోడాలు అయితే వేసేసుకుందామండి. మరీ పెద్ద పెద్దగా లేకుండా మీడియంగా వేసేసుకుందాము. చూడండి, వీటన్నింటిని ఒకసారి మనము తిప్పేసుకుందామండి. చూడండి, ఎంత క్రిస్పీగా అయితే మనకు కనబడుతున్నాయో. అసలు వాటర్ అయితే వేయకూడదండి. వాటర్ వేయకుంటే ఇలా వస్తాయి. వాటర్ వేసుకుంటే మామూలు వడలు మాదిరి వస్తాయండి. చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని అయితే పక్కకు తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉందో. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.